అన్నా
మామయ్యలే మామయ్య, మామయ్యలే మామయ్య,
చూసినా నీ గడతనికి ఇదంతా ముద్రష్టపు దానివి నువ్వు. నీ గడతనికి నీ అన్న నీటిని తీసుకొస్తానికి అత్తనకి ఇంత జరిగింది.
ఏ నా చెల్లెని ఏమనకే చెల్లె, రాఖీ కట్టు చెల్లె. నా చెల్లె రాఖీ కడుతుంది, నా చెల్లె రాఖీ కడుతుంది, ఫస్ట్ టైం కడుతుంది నా చెల్లె. నీకు నేను గిఫ్ట్ పట్టుకొచ్చిన చెల్లె.
అన్నా అన్నది మంచి లత కాదన్న, ఎందుకన్నా నా చేతితోటి రాఖీ కట్టించిన అన్న, ఈ గలుతులు ఎందుకు ఇచ్చిన అన్న, నేను చచ్చిపోయినా మంచిగుండు.
అంత అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఎందుకు వచ్చి ఎందుకు కడుతున్నావు? ఇక్కడ నుంచి పో. నిన్ను ఈడ కూడా మా మీద పడద్దు. లేవే లే, పో పో, నువ్వు పో, నువ్వు ఇక్కడ నుంచి పో.
ఏడవకే ఏడవకు, నీ రాత గట్టిన ఉంది కావచ్చు, మరిది చచ్చిపోయి ఏడవకు, బాగా ఏడవకు.
ఏం చేయాలి? ఇదే అంగిలే వేసుకొని చచ్చిపోయిండు. ఆ రాధ రాధ వాడు కానీ రాఖీ కట్టడానికి వచ్చింది, నా మొగుని చంపింది. అది రాకపోయినా అయిపో, మంచిగా బతుకు, మంచిగా బతుకుతూ ఏంది.
ఏడవక ఏడవకు, నీ రాతలా లేడు. ఏడవకు, ఏడవకే ఏడవకు.
వదిన అన్న నా వల్లనే.
అమ్మ నువ్వు మళ్ళీ వచ్చిన వాడు మా ఇంటికి దరిద్రం రాలపో, నువ్వు లే ఇక్కడ నుంచి పో.
ఆగే ఆగు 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 ఆగే ఆగు.
నీ వల్లనే చంపేయండు. నన్ను అమ్మని చెప్పే నాకు అద్దు అమ్మ, నా భర్తని చంపిండు.
రాధమ్మ గురించి నీకేం తెలుసే?
చెప్పొద్దు వదిన, చెప్పొద్దు, చెప్పొద్దు వదిన, వద్దు వద్దు వదిన.
ఏం తెలుసు రాధమ్మ గురించి?
అసలు ఏం జరిగింది?
ఈ ఇల్లు బిల్లు తోలేదనుకుంటున్నావే, ఇదంతా రాధమ్మ. రాధమ్మ గురించి నీకేం తెలుసు?
అసలు ఏం చేసింది చెప్పు.
చెప్తున్నా ఇను.
మనకు డాడీ ఎందుకు లేడమ్మా? నాకు డాడీ కావాలి.
ఎందుకు ఎడుతున్నావు అమ్మా? ఏడవకు, నువ్వు ఏడవకు. ఎందుకు ఎడుతున్నావు మంచిను? అమ్మైనా డాడైనా నేనే. ఎందుకు ఎడుతున్నావు? నవ్వు మంచి నవ్వు. నువ్వు ఎడుతున్నా మంచి అనిపించలేదు. నవ్వు మంచిని కాలు ముక్తుంబో మంచి నేడు. నవ్వు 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 నవ్వు. ఏ గట్టి నవ్వుకుంటూ ఉండాలి బాంచను, ఏడవద్దు సరేనా? ఇట్లా నవ్వుకుంటూ ఉండాలి బాంచను, సరేనా?
మా చెల్లె మంచిగా నవ్వుతుంది. పిన్ని
ఏమైంది, ఎందుకు వచ్చినావు వీడికి?
పిన్ని ఏమనుకోకు ప్లీజ్ పిన్ని, ఒక్క ఐదు వందలు ఇవ్వ పిన్ని ప్లీజ్.
కొంచెం అన్నా కొంచెం సిగ్గు అనిపించలేదు నీకు? నాకు అర్థం కాదు, ఎప్పుడు పైసల గురించి వస్తావు. వట్టప్పుడైతే మరి పిన్ని తిన్నవా చెల్లె మంచిగుందా అని ఒక్కసారి నచ్చినావా నువ్వు? ఏమన్నంటే ఇప్పుడు ఈ పైసలు కూడా దేనికో కాదు, కళ్ళు తాగుతానికే కదా.
పిన్ని
నడువి నుంచి పైసలు ఏమి నడు,
చేతులు నొత్తున్నాయి ప్లీజ్ పిన్ని, ప్లీజ్ పిన్ని, పిన్ని పిన్ని చెల్లమ్మ చెప్పురా కొంచెం ప్లీజ్ పిన్ని, ప్లీజ్ ప్లీజ్ పిన్ని ఇయ్యి పిన్ని.
ఇయ్య పైసలు లేవేం లేవు, నడువు ఈ నుంచి నువ్వు. ఇయ్య అని చెప్తే నీకు అర్థమైతే లేదా?
గింత పెద్ద కొంప పెట్టుకొని గా ఐదు వందలు ఇవ్వని ఇస్తున్నా వచ్చే ముఖం బాగా. బిడ్డ లేపుకపో లేపుకపో రాదమ్మ లేపు చెల్లెని.
అమ్మా.
ఏమైంది చెల్లె లేపమంటే లేపుతలే గిట్ట అంటే కింద పడి మొత్తం ఓవరాక్షన్ చేస్తుంది మా పిన్ని. నాకు తెలుస్తుంది ఇక ఐదు వందల కోసం నాటకాలు చేస్తున్నావు. ఇంకా లేతలేదు రాదమ్మ, లేతలేదు నిజంగానే. పిన్ని ఓ పిన్ని చచ్చిపోయిందిరా. ఓ అమ్మా, నా పిల్ల పిల్లలు నా బతుకు అంత పోయింది, నా బతుకు మొత్తం సర్వనాశనమైంది అయ్యా.
నువ్వేం ఏడవకు, చెల్లె తమ్ముడు వదిన అందరు ఉన్నారు కదా. అది మమ్మీకి హార్ట్ అటాక్ వచ్చిందని నేను చెప్తా కానీ మీరందరూ కలిసి మెలిసి ఉండుర్రి.
ఎంత మంచి చెల్లో బిడ్డ, నీ చేతితో ఒక్క రాగి కూడా కట్టించుకోలే. నీ ఎంత పాపిష్టోని. రాదమ్మ, నాకు ప్రతిసారి నువ్వు రాగి కట్టాలి. ఈ పాపిష్టోడు ఒక్కసారి రాగి కట్టుకోలే. ఈ మందు వల్ల బంగారసుంటి నా పిన్ని నేను చంపేసుకున్నా.
అన్నా, నువ్వేమనకపోతే ఈ ఇల్లు కూడా నువ్వే తీసుకుంటావా? నీ పేరు మీద రాస్తా.
నువ్వేం చేస్తావు చెల్లె,
నేను మా నాన్నమ్మ దగ్గరకు పోతా.
నువ్వెంత మంచిదానివి చెల్లె. చెల్లె నేను పోతున్నా చెల్లె, ఈ త్యాగాన్ని నేను మరవలేను చెల్లె.
అమ్మ, నేను చేసింది రైటా రాంగ్ అనేది తెలియదు కానీ అమ్మ, మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది రారి, మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది రారి.
ఏంది మా రాధమ్మ గింత త్యాగం చేసిందా? గింత త్యాగం చేసినవా రాధమ్మ? స్వారీ రాధమ్మ అని నా అపార్థం చేసుకున్నా, నాకు గింత త్యాగం చేసిందని తెలియదు రాధమ్మ. ఈ ఇల్లు కూడా నీదేనా? నాకు తెలియదు. ఇక నుంచి నిన్ను మంచిగా చూసుకుంటా రాధమ్మ, నేను మంచిగా చూసుకుంటా నిన్ను.
వదిన అసలుకేంది అన్న ఆడికి ఎందుకు వచ్చిండు? నిన్న ఇంటికి వచ్చేదాన్ని కదా, నిన్ను ఇక్కడికి వస్తే నువ్వే నువ్వే అని అన్నావు ఎందుకు?
అసలు నీకు తెలియదా రాధమ్మ, నేను జరిగింది చెప్తా ఇన్ను.
డాడీ ఇంకెంతసేపే, నేను ఆడుకోవడానికి పోవాలి. చెల్లెని తొందర విలువు, నేను రాఖీ కట్టుకొని పోవాలి.
ఆగు రాగి, ఎలా రాఖీ పౌర్ణమి, కొంచెం శాంతంగా ఉండు. ఏ భవానీ, వామి ఏది?
అత్తుందే రాఖీలు పట్టుకొని వస్తుంది. ఆగురా, ఏమైంది? కొంచెంసేపు ఆగు, వస్తుంది కానీ. వామి, ఓ వామి, తొందర్రా, ఇగో అన్నట పోతాడంట దా.
చెల్లత్తుంది చూసినావా?
చెల్లె తొందర రా, నాకు రాఖీ కట్టడానికి రా.
ఆగనే ఆగడు ఈడ,
అన్నా నీకు పల్లి పట్టులు రాఖీలు ఆ తీసుకొస్తున్నావు. చెల్లె పల్లి పెట్టెలు తెచ్చినా నాకు ఘోరంగా ఇష్టం, దా తొందర రా రా. నాకు రాఖీ కట్టి ఆ పల్లి పెట్టెలు నోట్లో పెడతావు, దా రా తొందర రా.
ఎప్పుడు తిండిపోతాడే ఈడైతే. ఆ రాఖీ కట్టించుకున్నా కన్నా ఆ పల్లి పట్టీలు ఎక్కువ తింటాడు కావచ్చు కదా.
అమ్మ నువ్వేందమ్మా నువ్వు ఊకంటున్నావు?
ఆగురు ఆగి అయ్యో ఎందుకు ఊకని ఎందుకు బెదిరిస్తున్నావు పోరని?
మరి లేకపోతే ఏంది, మెల్లగా వస్తుంది కదా.
అత్తది కానీ ఒరిపియకు. మమ్మీ మంచి మంచి చెల్ల చాలా చిన్నరా రాకి కడుతుందా అన్నకు? వావ్, కాదు కాదు, ఫస్ట్ బొట్టు పెట్టాలి మా. బొట్టు తీసుకొని తమ్మునికి బొట్టు పెడుతుందా?
అప్పుడప్పుడే రాఖీలు కడుతుంది.
ఇట్లా ఇట్లా ఇటు సైడ్ నుంచి పెట్టు, సైడ్ నుంచి పెట్టు.
తమ్ముడుగా అన్న.
అన్నగానికి బొట్టు పెట్టింది. వావ్, నాకు పెట్టు. సైడ్ నుంచి పెడుతుందా? ఇట్లా సైడ్ నుంచి పెట్టాలి, ఎప్పుడైనా సైడ్ నుంచి పెట్టాలి. వావ్, అమ్మకెట్టు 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 అమ్మకెట్టు.
అమ్మో మా బంగారు బిడ్డ.
వావ్,
చిన్న చేతులు ఇట్లా బొట్టు పెట్టేసి
ఇగో గీరా కట్టు అన్నకు. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. దా తమ్ అన్న దగ్గర రా. నీ చిన్న చేతులతోని రాగట్టుడు అంటే దిమాగ్ ఖరాబ్ అవుతుంది. కట్టు, మంచిగా కట్టు.
ఎట్టా అంటే కట్టింది అనుకో మొత్తం ఇట్లా తెంపుతుంది, ఆరేస్తుంది.
నీకు కట్టత్తదా? నేను మూడెత్తది. ఓకే, నాకు కడుతుందా? ఉన్నాను ఉన్నది. అట్ట కూడా ఇటు పట్టుకో. వా, ఇది కట్టు, కట్టు కట్టు కట్టు. ఇసి పెట్టు. స్వీట్ పెట్టవా మరి?
నోట్లో నాకు కొంచెం ఎక్కువ పెట్టు.
ఇంకొకటి పెట్టడానికి ఇంకోటి తింటాడు.
ఆయనకి ఎన్నైనా కావాలి కానీ అమ్మకోటి ఇన్ని తినా నాకు అద్దురమ్మా.
నువ్వు తిని పంచలు.
చూసినావా రా ప్రేమ వాళ్ళిద్దరికి. అరే మరి అది కాదు, ఇప్పుడు చెల్లకు ఏం చేస్తావు?
ఎంత ప్రేమ.
చెల్లకాలు మొక్కు, చెల్లకాలు మొక్కు. మంచిగా మాట్లాడు, మంచిగా.
ఆహా మంచి
అంతేరేగా మరి నువ్వు ఇక పోతావా?
ఆ గట్టెట్లా పోతుంది? కట్నం పెట్టావా?
ఏం కావాలి బిడ్డ చెప్పు, మంచిగా తిను, గట్టిగా మాట్లాడు.
అడుగు మమ్మీ అడుగు.
ఏం కావాలి నీకు? కోపం కట్నం కావాలనా? ఎంత కావాలి చెప్పు మరి. లక్ష రూపాయలు? అరే లక్ష రూపాయలు ఉన్నాయారా?
లక్ష రూపాయలు అంటే చెల్లకు.
సరే పది రూపాయలు ఇస్తా, లక్ష లెక్క అవుతుంది.
కాదు కానీ అన్న నీ కోసమని ఇష్టంగా ఏమట్టుకొచ్చినావు తెలుసా? జల్దిన తిను.
డ్రెస్
ఇగో అరే చల్లకీరా చల్లకి.
డ్రెస్ కట్టుకొచ్చినా
వావ్ లంగా ఓని చూడు,
ఏ ఆమె ఊకంటావు లంగవోని లంగవోని అని. ఈసారి చూసినావా అన్నగొన్నాడు.
చూసావా ఎంత మంచోడు అన్న.
నువ్వంటే ఎంత ఇష్టం.
అన్నకు ముద్దు పెట్టవా? వా బంగారం మమ్మీ.
తినుకుంటే నాకు ముద్ద పెట్టు.
అమ్మో అదే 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 మంచి డ్రెస్ వచ్చిందా?
నాకమ్మా నాకెందుకు లేరు, ఉన్నారు. నాకు చెల్లుంది, ఈసారి అత్తుంది, అచ్చి రాకే కడుతుంది నా చెల్లె. మస్తు ఖుషేత నేను.
మరి నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావు?
నా చెల్లక నా చెల్లె గిఫ్ట్ ఇచ్చేది చూచాలనా? టట్టడా చూసినావా?
ఎండు గొలుసులు.
మరి
కాదు గీ ఎండి గొలుసులకు మీకు ఎక్కడుంది చెల్లె? నీకు
నా రాధ చెల్లె లేదా ఇటీ?
ఏం అవసరం లేదు. అసలు పుట్టుడు పుట్టుడు దురదృష్టవంతురాలు తండ్రిని చంపుకుంది, మొన్న మొన్న తల్లిని చంపుకుంది. ఆ దరిద్రపురాలతో నువ్వు రాఖీ కట్టించుకుంటావా?
ఏ మాటలు మంచిగా రానే.
ఏమద్దు
నా చెల్లె ఎట్లా అంటున్నావు? నాకు తిక్క దొబ్బింది అనుకో, ఇక కూర తాగత్తా, నన్ను సావదంగనియద్దు.
ఏమద్దని చెప్పినా కదగా. ఓ రోజు తాగింది చాలక ఇలా స్పెషల్గా ఇంకా తాగొత్తా అని చెప్తున్నావా?
తాగుతా సత్తా, నా ఇష్టం. నా చెల్లె వస్తుంది రాగ కడుతుంది. నా చెల్లె రాగ కట్టకపోతే నేను చచ్చిపోతా. నేను పోతున్నా. నీ అవ్వ నా పెళ్ళానికి దొంగతనం తాగుతాని సాయంత్రం ఈ థమ్సప్ డబ్బాల కళ్ళు పోసుకుంటే నా పెళ్ళం చూడు నన్ను రెచ్చగొట్టింది. నా చెల్లెతో రాగి కట్టుకోవద్దని తిట్టింది. నా చెల్లె గురించి దానికి ఏం తెలుసు? నీ అవ్వ తాగుతా నేను ఇక ఎట్లయితే అట్లా అవుతుంది ఇక. నా చెల్లె వస్తుంది తాగొద్దు అనుకుంటే నన్ను తాగేలాగా చేసింది. కళ్ళు మసక మసకగా ఏ ఆపి ఆపి.
గది జరిగింది రాదమ్మ. కాకపోతే అలా నీ తప్పు ఏం లేదు, అంతా నా నాదే తప్పు. ఆయన నేను ఊక తాగటోడని అదని ఇదని నీ దగ్గర ఏంటిది నువ్వు అత్త అంటే అద్దనకపోవుడు అది చేసుడు అవన్నీ వేయకపోతే ఆయన రానే రాకపో, అసలు తాగనే తాగకపో, అంతా నా కర్మ. నేను చేసిన తప్పుకు నిన్ను అంటున్నా. అయ్యో మంచిగా నా భర్తను నేనే కోల్పోగొట్టు.
అయ్యో పర్లేదులే వదిన. అయ్యో ఏడవకు వదిన, విధిరాతను ఎప్పటికీ మార్చలేము. ఇప్పటికైనా మనం అందరం కలిసి ఉందాం.
సరే తీరాదమ్మా.
Hi friends, welcome to Vishnu village comedy.
Hi friends, welcome to Vishnu village comedy. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన
చూసిర్రు కదా, ఈరోజు అయితే మరి రాఖీ పౌర్ణమికి వీడియో అయితే తీసినాం. మరి మీకైనా చెల్లెళ్ళైనా అన్నలైనా ఎవరైనా ఇంటి ముందంటికి వచ్చి రాఖీ కడతా అంటే ఎవ్వరైనా మంచిదే, అద్దనొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎంత చెడ్డోళ్ళైనా ఎంత మంచోళ్ళైనా వాళ్ళు ఎవరైనా పర్లేదు, రాఖీ కట్టించుకుంటాను అన్న అన్నాడు అనుకో, చెల్లితోటి రాఖీ కట్టించుకుంటాను అన్న అంటే మాత్రం కంపల్సరీగా కట్టించుకోర్రి. ఎవరైనా రాఖీ బంధం గురించి గొడవలు పెట్టుకోకుర్రి. ఎందుకంటే ఎన్ని రోజులకు ఉన్న అన్న చెల్లెళ్ళ బంధం అట్లనే ఉండాలి. అది ఎన్ని గొడవలు వచ్చినా రాఖీ అయితే మిస్ కాకోకుర్రి. ఓకేనా అన్నలు? మరి బాయ్.
బాయ్.